వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో అమావాస్య అన్నదానం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో శుక్రవారం అమావాస్య అన్నప్రసాద వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో కీర్తిశేషులు గుడాల బాలమ్మ జ్ఞాపకార్థం అమావాస్య అన్నదానం గుడాల శ్రీనివాస్ సౌజన్యంతో నిర్వహించారు. అనంతరం నిరుపేదలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ లింగం, నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ, ఇటిక్యాల తాజా మాజీ సర్పంచ్ రావికంటె చంద్రశేఖర్, గజ్వేల్ పట్టణ ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షుడు ఐత సత్యనారాయణ, కిరాణా అసోసియేషన్ అధ్యక్షుడు సిద్ధి భిక్షపతి మాట్లాడుతూ అన్నదానం మహాదానమని, అమావాస్య నాడు అన్నదానం చేస్తే పుణ్యం లభిస్తుందని గరుడ పురాణంలో చెప్పిన విధంగా మనం తెలిసి తెలియక చేసిన తప్పులు కూడా అమావాస్య నాడు అన్నదానం చేస్తే తొలగిపోతాయని, పితృదేవతలకు కూడా శాంతి కలుగుతుందని, అమావాస్య నాడు అన్నదానం మహాపుణ్య కార్యక్రమం అని అన్నారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి వారు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Gajwel market committee director Uppala Srinivas, Kailasa Prabhakar, Gudala Radhakrishna, Siddiramulu, Laxman, Gaurishankar, Kailasa Prashanth, Gangisetty Umesh, Venkatesh, Siripuram Satyanarayana, Komuravelli Sampath, Uppala Chandrasekhar, Gande Santosh తదితరులు పాల్గొన్నారు.
పిలువగానే మా ఆర్యవైశ్యులు అందరూ ఒక 20-25 మంది కూడా ఇక్కడికి వచ్చి అన్నదానంలో పాల్గొంటూ అందరూ సహకరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పాదాభివందనం తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి కీర్తిశేషులైనటువంటి గుడాల బాలమ్మ గారి జ్ఞాపకార్థము ఈరోజు మా గుడాల శ్రీరణ గారు చేపర్తి వాస్తవ్యులు, ఆయన ఏ కార్యక్రమం చేసినా కూడా నేను ముందు వరుసలో ఉంటా అన్నా, నేను కూడా దాన ధర్మాలలో చందాలలో ముందు వరుసలో ఉంటూ మొన్ననే 15 రోజుల క్రితం కూడా అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మా అమ్మ జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరము ఈ నెల నాకు ఇష్టపెట్టమని కూడా కోరుకొని ప్రతి సంవత్సరం కూడా నేను చేస్తాను. ముందుకు వచ్చినందుకు ప్రత్యేకంగా వారి కుటుంబానికి, అతనికి, వారి పిల్ల పాపలకు అందరికీ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు అమ్మవారు కలిగించాలని కోరుకుంటూ, ఈ అమావాస్య రోజు అన్నదానం చేసినట్టయితే మన తల్లిదండ్రులను మర్చిపోతాము. చనిపోయిన తర్వాత 15 రోజులు మనం జ్ఞాపకం పెట్టుకున్న తర్వాత వాళ్ళు ఏ లోకంలో ఉన్నా మనం మర్చిపోయే సంవత్సరానికి ఒకసారి పిండ ప్రదానం చేస్తాము. కొందరు అది కూడా మర్చిపోతున్నారు. వాళ్ళు చేసినటువంటి పాపపుణ్యాలు ఏ విధంగా జరుగుతున్నాయో, వాళ్ళు సంపాదించిన ఆస్తులు కూడా మనం పంచుకుంటాము. వాళ్ళ పేరు మీద మనం అన్నదానం చేసినట్టయితే వాళ్ళకు మోక్షం కలుగుతుంది. మనకు ఇప్పుడు ఇంట్లో దిష్టి తొక్కుడు అది ఇది అంటాం చూడు, ఇటువంటి కార్యక్రమాలు జరిగేటి అంతా పెద్దల ఆశీర్వచనాలు లేకపోతేనే జరుగుతాయి. కనుక పెద్దలను మర్చిపోకుండా మా ఆర్యవైశ్యులు మా గజ్వేల్ పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని మా గజ్వేల్ వాస్తవ్యులను చూసి చుట్టుపక్కల ప్రాంతాలలో ఇప్పటికీ ఒక 50 గ్రామాలలో అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న మా వాసవి క్లబ్ మిత్రులే కానీ మా
నేటికి గజ్వేల్లో అమావాస్య అన్నదానం ప్రారంభించి 60 నెల
58.
58 నెలలు పూర్తవుతుంది. అమావాస్య అన్నదానానికి ప్రత్యేకత ఏమిటంటే, ఇందాక పెద్దలు సత్తన్న చెప్పినట్టు మన పితృదేవతలకే కాకుండా మొన్న ఒకసారి నేను గరుడ పురాణంలో అందులో చూస్తుంటే మనకు తెలియకుండా, అంటే ఈ ప్రకృతిలో అన్ని జీవక్రియలు జరుగుతున్నాయి. మనం నడుస్తుంటే క్రిమి కీటకాలు చచ్చిపోతాయి, మనం పీల్చే గాలి వల్ల ఎన్నో కీటకాలు చనిపోతే మనకు తెలియకుండా ఒక చెట్టును కొడతాం, ఒక కొమ్మను కొడతాం, ఒక క్రిమి కీటకాలు. అలాంటి వాటికి కూడా ఈ అమావాస్య అన్నదానం మనం చేయడం వల్ల అలాంటి వాటి శాపాలు మనకు తలగకుండా ఉంటుందని గరుడ పురాణంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా మన 7 తరాలు, ఈ రోజులలో మన తాత ముత్తాత వరకే పేర్లు తెలుస్తాయి, తర్వాత తరాలకు పేర్లు కూడా తెలియవు. అలాంటి వారికి కూడా మన వంశంలో ఉన్న అటు 7 తరాలు ఇటు 7 తరాలకు కూడా మోక్షం జరగాలంటే అమావాస్య అన్నదానం చేయడం వల్ల వారు పితృదేవతలు సంతోషించి మా కుటుంబం అభివృద్ధి చెందని మా కుటుంబం.
రోజు ప్రారంభించినట్టు మా ఇటుకల శేఖరన్న గారికి, మా నాగనూరు సత్యనారాయణ ఆధ్వర్యంలో మా ఆర్యవైశ్య సోదరులందరూ ఒక్కొక్కరు పేరు పేరున, ఒకప్పుడు పిలిస్తే రానోళ్ళు ఇప్పుడు పిలవకముందే మాకంటే ముందే వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమం ఉత్సాహంగా పాల్గొంటున్నారు. కాబట్టి మా ఆర్యవైశ్య సోదరులందరికీ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆర్యవైశ్య సోదరులందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ఈ రోజు అమావాస్య అన్నదానం సందర్భంగా ఇది ఒక శివరాత్రి తర్వాత వచ్చే అన్నదానం. అమావాస్య అనేది ఒక పవిత్రమైన అమావాస్యదానం. ఇది కొన్ని కొన్ని సంవత్సరాలకు ఒకసారి వచ్చే అమావాస్య ఇది. ఈ రోజు మన గుడాల శ్రీను వాళ్ళ అమ్మమ్మ బాలమ్మ గారి పేరు మీద అన్నదానం చేయడానికి వాళ్ళ ఆత్మ సాధించాలి, వాళ్ళ కుటుంబ సభ్యుల భగవంతుడు గోమాత.